నమస్తే, నేను బండారు రామకృష్ణ. స్వర్ణ భారత ట్రస్ట్ విజయవాడ చాప్టర్ నందు doctor Yellapragada Subbarao Centre of Excellence in Pharma Manufacturing Skills నందు కెమిస్ట్రీలో డిగ్రీ కలిగిన అభ్యర్థులకు ఫార్మా మ్యానుఫ్యాక్చరింగ్లో శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పించడం జరుగుతుంది. ఈ శిక్షణ స్వర్ణ భారత్ ట్రస్ట్ మరియు Life Sciences Sector Skill Development Council మరియు Cohance Pharma ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈరోజు ఈ శిక్షణలో మొదటి బ్యాచ్ శిక్షణ ముగింపు కార్యక్రమం మరియు రెండవ బ్యాచ్ ప్రారంభము కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎల్ఎస్ఎస్, ఎస్డిసి ప్రతినిధులు మరియు Cohance Pharma బోధనా సిబ్బంది హాజరయ్యి, శిక్షణ పూర్తి చేసుకున్న అభ్యర్థులకు ధృవపత్రాలతో పాటు జాబ్ ఆఫర్ లెటర్లను అందించడం జరిగింది. ఈ శిక్షణలో చేరుటకు B Sc, B Z C Chemistry, B Pharmacy, B E, B Tech Chemical Engineering, M Sc Chemistry pass అయిన వారు అర్హులు. ఈ శిక్షణలో అభ్యర్థులకు ఉచిత భోజన వసతి కల్పించబడును. ఆసక్తి గల అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ ద్వారా ఈ శిక్షణలో చేరవచ్చును. ధన్యవాదములు.